స్వీట్ షాప్లోకి వెళ్ళి ఇక్కడ స్వీట్ అయితే కొంటున్నాం మేము. కలాకాను అవన్నీ రేట్లు ఎక్కువ ఉన్నాయని నేను మోతిచూర్ లడ్డు తీసుకున్నా, పావు కేజీ పావు కేజీ స్వీట్ స్వీట్ తీసుకున్నాము.
अभी कल
ఏటీఎం కొడుతున్నాం డబ్బులు. ఎన్ని కొడుతున్నాం? ట్రాన్స్ ఏమో చెప్తుంది అది. సరే, చిన్న ఏటీఎం. ఏడికెళ్ళి వస్తాయి డబ్బులు? ఏడనా ఏటీఎం కాడికి వచ్చిన డబ్బులు వచ్చినాయి. ఓకే, పోతున్నాం రాఖీ కట్టడానికి. మా చెల్లి వాళ్ళ ఇంటికి ఆటో బుక్ చేసుకున్నాం, ఆటో ఎక్కినాం, పోతున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీసి చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అందరికి. నేను పిండి కడుతున్నా. ఇక్కడ మేము ఆటో సిగ్నల్ పడి చాలాసేపు అయింది, ఒక పది నిమిషాలు. అయితే అక్కడ చిన్న నర్సరీ ఉండే, నర్సరీ పక్కల అది పెట్రోల్ బంక్ అనుకొని నేను ఈడ తీసిన. మా ఆయనకు చూపిస్తే మా ఆయన తిడుతుండు, అది పెట్రోల్ బంక్ కాదే, కార్లకు ఛార్జింగ్ పెట్టుకునేది, అది పెట్రోల్ బంక్ అని ఎట్లా అనుకున్నావు అని నన్ను తిడుతుండు. మీరందరూ ఏమనుకున్నారో కామెంట్ చేయండి దీన్ని చూసి.
శివని.
అట్లా అట్లనే పెట్టు, అట్లనే పెట్టు,
మనది కాదు అది, గౌరిది, అత్తమ్మది. అడ పెట్టు. అసే నీకు పిచ్చి గిట్ట పడిందా? ఇది గౌరతమ్మది, మనది కాదంటే చెప్తాను. అరే నా పది పూలు ఎక్కడ వేసిర్రా? లేవు.
పట్టు. ఈడ ఉన్నాయి.
నేను పది తెప్పించి పెట్టుకున్నా. ఏది ఇవి అత్తమ్మ అని చెప్పినా.
ఓపెన్ చేయి, నేను చేసి నేను చేస్తే
ఏ మనవి కాదు ఇవి, పింక్. ఏది పింకు? ఇవి అత్తమ్మే, పింక్ కాదు ఇవి.
ఇట్లా ఇక్కడ పెట్టి ఓపెన్ చేయమ్మా. వీడియో తీస్తున్నా. లొల్లి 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 అవుతుంది. ఇక మా వాడు లొల్లి చేస్తున్నాడు. మెల్లి మంచిగా జాగ్రత్త జాగ్రత్త. ఇక్కడ కూడా ఉంది సత్యం.
ఒరే నేను పది రాఖీలు తెప్పించుకుంటే అని చెప్పి సన్నగా.
అయ్యో ఉల్టా తిరిగినాయి లడ్డూలు.
ఎంత అమ్మా అవి? పావు కిలో ఉందా?
దీంట్లోకే నూట నూట పది రూపాయలు అంట.
నేను తీసుకున్న అవే మొన్న కొండాపురం.
కలాకానేమో నూట ఎనభై నూట తొంభై చెప్తే ఇంకా ఇది అయినా అది బాగా, దానికన్నా ఇవే బాగుంటాయి.
మీరు ఇక్కడ కూర్చోాలా, ఇక్కడ కూర్చోాలా?
అవును నేను ఇదే తీస్తున్నాను. రాఖీ కడుతుంది అలా తమ్ముళ్ళ. ఫస్ట్ అదే కట్టు ఫస్ట్. నువ్వు పెట్టుకున్నావా బొట్టు? కొంచెం నేను పెడతా పట్టు.
మీరు తీపో లాస్ట్.
ఫ్యాన్ బంద్ చేయి. రాఖీలు కడుతుంది, రాఖీ కడుతుంది. అది కూడా కట్టు. నువ్వు కూడా ఒకసారి పట్టు సైడ్ పక్కకు. మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చినాం, కడుతుంది.
రాఖీలు బాగాలేదు.
ఒక్కటి డెబ్బై రూపాయలు అట.
ఆ శివలింగం అంత మంచిగా ఉంది, అది మళ్ళీ యాభై ఏళ్ళు
అంత పండుగ అయిపోయినా కూడా అంత రేటు చెప్తున్నారు రాఖీలకు.
యాభై ఏళ్ళు అంట అది.
ఏమో మరి ఇక అందుకనే ఇంకా తప్పదండి. మేము బాగా ఈమె అడిగింది పాపం పండుగ కన్నా ముందే ఇప్పి మమ్మీ కొనుక్కొని పెట్టుకుంటాను. కానీ నేను
నేను సురేష్ వాళ్ళకు పది రూపాయలు కట్టి
పది రూపాయల పత్తి పువ్వే బెస్ట్, ఇట్లా పెద్దగా.
ఇట్లా వస్తుంది చూడు, మన అమ్మోళ్ళు నాయన వాళ్ళకి కడతారు చూడు, అదే కానీ ఇంతనే వచ్చింది. ఈ ఈ మూత ఎంత ఉంది పైన సైజు అంతే వచ్చింది చూడు, మస్తు బాగున్నది అసలు. లోపల గోల్డ్ రాయి వచ్చింది చిన్నగా, ఇంకా పువ్వు పింక్ బ్లూ రెండు పువ్వులు బాగున్నది.
చిన్న తమ్ముళ్ళు ఇల్లెలా ఇల్లేనా? ఇంకన్నా ఇంకా చిన్నోడు ఉన్నాడు అనుకుంటా. రావణ్ కానీ చిన్నోడా పెద్దోడా? ఇన్కన్నా పెద్దోడా?
పెద్దోడు
అయితే ఈడ చిన్నోడు, ఈడు ఈడు చిన్నోడు. రాఖీ కడుతుంది.
ఇలా స్నానాలు చేయకపోతుంది కానీ ఇంకా ఇలా రాఖీ కోసం సాయంత్రమే చేసిర్రు వాళ్ళు, బర్త్డే ఉందని నిన్న మధ్యాహ్నమే.
రాఖీ కోసం చేసిరా? సాయంత్రం చేసిరా? అవును నిన్ననే వద్దాం అనుకున్నాం మేము, బర్త్డే ఉంది కదా పోదాం అనుకున్నాం, కానీ దేనికో లేట్ అయింది మాకు. వద్దులే రేపు పోదాం, రేపు ఎలాగో స్కూల్ ఉండదు ఇంటికాడ ఉంటారని. ఇటు చూడనా చిన్న
వాళ్ళకి నిన్న కూడా లేదు చిన్నపిల్లలు స్కూల్.
నిన్న కూడా లేదా?
లేకపోతేనే నా మా బట్టలు మొత్తం దింపు బళ్ళే మొత్తం పెన్సిల్స్ పంచుతారంటే ఇక్కడ పోయి తెచ్చుతాను.
అవునా?
మళ్ళా వన్
ఆ పంచు
అయిపోయినా మళ్ళా వంచుతాను.
స్వీట్ పెట్టమ్మా.
పెన్సిల్స్ ఎరేజర్స్ అంట.
వీడియో తీస్తున్న ఫొటోస్ తర్వాత దింపుతా.
తిను చేయి పట్టుకొని దింపితే అప్పుడు వాళ్ళు ఒక్కసారి ఆగి ఫోటో దిగు చూడు.
స్టిక్కర్ పైన స్టిక్కర్ పైన దాని మీద కాకుండా దానిపైన
పైన
పదిహేను నాది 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 ఇవన్నీ నాయి.
పైన
తీస్తున్నావా?
చెప్తా.
చెప్పాలి అక్క చెల్లెలు కట్టుకుంటారు.
నేనేం చెప్పాలి?
తమ్ముడు కూడా వేస్తాను.
పువ్వు తెలుసా, పింక్ లైట్ కలరు, దాంట్లో గోల్డ్ లాగా వచ్చి మస్తు బాగుంది అసలు అది.
అదే చిన్నగా ఉంటాయి కొంచెం. అవును వీడియో తీయమ్మా కొంచెం.
ఫోటో తిన్నాం చేస్తున్నాము, ఇంటికి వెళ్ళిపోతున్నాం. మీకు ఇది ఎంతమందికి తెలుసు? మేము ఇప్పుడు ఏది ఎక్కుతున్నామంటే ఫ్లైఓవర్. ఏందమ్మా ఇది? హబీస్పేట. ఇది హబీస్పేట్ బ్రిడ్జ్. ఎంతమందికి తెలుసు హబీస్పేట్ బ్రిడ్జ్? ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. హబీస్పేట్ బ్రిడ్జ్. ఇంటికి వెళ్తున్నాం మేము రిటర్న్లా. అయ్యో రైలు పట్టాలు ఉన్నాయి కింద. రైల్వే ట్రాక్. ట్రైన్ వస్తుందా? అయ్యయ్యో పోయింది.
ట్రైన్.
ట్రైన్ వస్తలేదా?